అందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరూ అమ్మ ప్రేమనే గుర్తిస్తారు, కానీ నాన్న ప్రేమను గుర్తించరు. అమ్మ తన బిడ్డను 9 నెలలు మోస్తే నాన్న మాత్రం జీవితాంతం తన గుండెల మీద మోస్తూనే ఉంటాడు. నాన్న కష్టం గురించి ఒక చిన్న సందేశం. రచన అభినవ వేమన శతకరత్న శ్రీ పత్తిపాటి రమేష్ నాయుడు గారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాన్న కష్టం కనుమరుగైపోయింది. అన్నం గిన్నెలో వేసి తినిపించినప్పుడు అమ్మ ప్రేమే కనిపించింది గాని బియ్యం తేవడానికి నాన్న పడ్డ కష్టం అమ్మ ప్రేమ ముందు కనుమరుగైపోయింది. అమ్మ మనకు స్నానం చేయించి కొత్త బట్టలు వేసినప్పుడు అమ్మ ప్రేమే కళ్ళలో కనిపించింది, కానీ బట్టలు కుట్టించడానికి నాన్న పడ్డ కష్టం అమ్మ ప్రేమ ముందు కనుమరుగైపోయింది. పాఠశాల నుండి పరిగెత్తుకుని వస్తే సాయంత్రం అమ్మ తినడానికి వేరుశనగ గింజలు ఇస్తే అమ్మ ప్రేమ కనిపించింది, కానీ నాన్న చేనులో పడ్డ కష్టం కనుమరుగైపోయింది. చెల్లికి పెళ్లి చేసినప్పుడు అమ్మ చేసిన నగలు చెల్లి కళ్ళలో మెరిశాయి, కానీ ఆ నగల కోసం నాన్న చేసిన అప్పు, గొప్ప కోసం ఆయన పడ్డ కష్టం అమ్మ ప్రేమ ముందు కనుమరుగైపోయింది. జీవితంలో మొదటిసారి జీతం తీసుకుని ఆపై అమ్మకు చీరలు తీసుకుని ఇంటికి వచ్చి అమ్మకిచ్చినప్పుడు అమ్మ చూపిన అనురాగం ముందు నాన్న కష్టం కనుమరుగైపోయింది. కుటుంబాన్ని పోషించడానికి జీతం లేని పోలీసులా నాన్న ఇంటికి కాపలా కాసినప్పుడు గుండెల మీద చేయి వేసుకుని హాయిగా నిద్రించిన మాకు సూర్యుని వెలుగు భూమిని తాకగానే రాత్రంతా నాన్న పడ్డ కష్టం కనుమరుగైపోయింది. తను వేసుకున్న జేబుకు చిల్లులు పడినా, తాము నివసిస్తున్న ఇంటికి చిల్లులు పడి వర్షం కారినా అమ్మ దెప్పి పొడుపుల ముందు నాన్న గుండెల్లోని బాధ ఆవిరై మనకు కనిపించకుండా పోయింది. నాన్న మన చేయి పట్టి నడిపించినప్పుడు దారిలో నడిపిస్తున్నాడనుకున్నాము, కానీ లోకానికి దారి చూపిస్తున్నాడనే ఆలోచన లేనప్పుడు నాన్న మన కోసం పడ్డ కష్టమంతా వృధా అయిపోయింది. నాన్న నడిచే దైవం, మన మనసులో భావం. ఆయన లేకపోతే మనం లేం.
మన శ్వాసలో, మన ధ్యాసలో, మన భాషలో, మన ఊసులో అన్నింటా తానే ఉన్నాడు. తాను ఓడిపోతూ మనల్ని గెలిపిస్తూ ఉన్నాడు. ఇకపై అలాగే ఉంటాడు. నాన్నంటే అదే మరి. ఆయనకు మనపై తప్పదు గురి. నాన్నే మన జీవితానికి హీరో. నాన్న లేకుంటే మనం జీరో. నాన్నకు నాన్నే సాటి, ఆయనకు లేదు పోటీ. నాన్న అన్నింటా ఘనపాటి అని చెబుతున్నాడు ఈ పత్తిపాటి. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో వ్యాఖ్యానం DG Ramamurthy, motivational speaker. ధన్యవాదాలు.